Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలో మరి లెఫ్ట్ సైడ్ గిత్త అయినటువంటి మరి నంద్యాల జిల్లా వెలుగోడు టౌన్ నందు మరి ఆలీ బాషా గారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఇదైతే మరి లెఫ్ట్ సైడ్ బుల్ వచ్చేసి మరి నాలుగు పళ్ళలో ఉంది. మరి కట్టుకు పోగు పైన వేసుకొని మరి లాగుతుంది ఇక్కడ బేటాలో. మరి ఈ గిత్తకు వచ్చేసి మరి నంద్యాల జిల్లా మిడ్తూరు మండలం రోళ్లపాడు గ్రామంలో బరక సంజీవరాయ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్నటువంటి రెండు రోజుల పాటు అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీలను నిర్వహిస్తున్నారు. మరి ఎనిమిది తారీఖున జరగబోయేటువంటి నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి మరి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కట్టుకు పోగు పైన వేసుకుని లాగుతున్నటువంటి గిత్తకు మరి రైట్ సైడ్ గిత్త ఉన్న వాళ్ళు ఎవరైనా పొత్తుగా పాల్గొనాలనుకుంటే మరి ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఆలీ బాషా గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి ఎవరైనా మళ్ళీ రోళ్లపాడు నాలుగు పళ్ళ విభాగంలో పోటీలో పాల్గొనాలనుకునే రైట్ సైడ్ ఎద్దు ఉన్నటువంటి రైతులు వచ్చేసి మరి ఆలీ బాషా గారికి అయితే మరి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగానే మరి ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే మరి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎందుకంటే వారికి రైట్ సైడ్ గిత్త అవసరం ఉంది కాబట్టి మరి లేని వారు చూసినా కానీ మరి వీడియోని షేర్ చేస్తే వాళ్ళకు వారికి అనుకున్న పని మరి జరగడానికి అవకాశం ఉంటుంది. రైట్ సైడ్ గిత్త ఉన్న వాళ్ళు మరి కాంటాక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా మరి చూసేవారు మరి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరి కట్టుకు పోగు పైన వేసుకొని లాగుతుంది లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి మరి బేటాలో. మరి కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైట్ సైడ్ ఎద్దున్నటువంటి వాళ్ళు, నాలుగు పళ్ళ గిత్త ఉన్నటువంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవారు మరి వీరికైతే కాంటాక్ట్ అవ్వండి. మరి నంద్యాల జిల్లా మిడ్తూరు మండలం రోళ్లపాడు గ్రామంలో మరి ఎనిమిదో తారీఖు రోజున నాలుగు పళ్ళ విభాగం అయితే పోటీలు ఉన్నాయి. మరి గమనించగలరు ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని మరి మొదటిసారిగా చూస్తున్నవారైతే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలనుకుంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నేను వాళ్ళకు ఎవరైనా చెప్పినా అన్నా ఆ దాని నుంచి రావాలి ఎప్పటికైనా కానీ.